Audio Jungle.
నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి
ఋతం వదిష్యామి
సత్యం వదిష్యామి తద్వక్తార భవతు అవతు వక్తారం.
తన్మామవతు అవతు మాం. ఓం శాంతి శాంతి శాంతిః.
మిత్రస్యం వరుణః భవత్పర్యమా ఇంద్రో బృహస్పతిః
తన్నో విష్ణురుక్రమః.
బ్రహ్మణే త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
నమస్తే వాయో త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యమవాదిశం తద్వక్తారమావేద ఆవేదవక్తారం.
ఓం శాంతి శాంతి శాంతి. సహనా
తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై.
ఓం శాంతి శాంతి శాంతి.
బ్రహ్మణేన
కారణం మే అస్వరిహాకరణం ధారయితా భూయా సంకర్మయో శతం వాచ్యోర్భం మమాముష్య. నమో బ్రహ్మణే
నమో అస్మగ్నయే నమః పృథివ్యై నమ ఓషధీభ్యః
నమో వాచస్పతయే
నమో విష్ణవే బృహతే కరోమి.
ఓం శాంతి శాంతి శాంతి.
వాళ్ళకి వాళ్ళకి వేసేసి వాళ్ళిద్దరికి వాళ్ళిద్దరికి వాయునా శాంతం తన్మే శాంతకం శజగం శాంతా సాదిత్యేన శాంతా సామే శాంతా సురగం సమయత
పృథివీ శాంతిరంతరిక్షం శాంతిర్ద్యౌ శాంతిర్దిశ శాంతిరవాంతరదిశా శాంతిరగ్నిః శాంతిర్వాయుః శాంతిరాదిత్యః శాంతిశ్చంద్రమా శాంతిర్నక్షత్రాణి శాంతిరాపః శాంతిరోషధయః శాంతిర్వనస్పతయః శాంతిర్గౌః శాంతిరజా శాంతిరశ్వః శాంతిః పురుషః శాంతిర్బ్రహ్మ శాంతిర్బ్రాహ్మణః శాంతిః శాంతిరేవ.
హ్రీష్ట
మేధా ప్రతిష్ఠా శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని మోత్తిష్టంతు మనోత్తిష్టంతు మామాగశ్రేష్ఠ శ్రేష్ఠ శ్రుతిశ్చ తపో మేధా ప్రతిష్ఠా శ్రద్ధా సత్యం ధర్మశ్చైతాని మామాః.
స్వాజుషో దోషధీనాగుం రసేనోత్పర్జన్యస్య సుష్మేనోదస్థానమృతాగుం శరగుం శృణవామ శరదశతం ప్రప్లవామ శరదశతమదీదాస్యామ శరదశతం యాచ్చ సూర్యం దృశే
మహదోర్నవాదిభ్రాజమానస్సలిలస్య మధ్యాత్ సమానభో లోహితాక్ష సూర్యో విపశ్చిన్మనసా పునాతు బ్రహ్మణశ్చోదన్యసి బ్రహ్మణ ఆదీస్థో బ్రహ్మణ ఆవపనమధిధారిదేయం పృథివీ బ్రహ్మణా మహీధారితమేనేన మహదంత.
విభ్రాజమానస్సలిలస్య మధ్యాత్ సమానభో ఫస్ట్ నుంచి నేను చెప్తా.
జై శ్రీమన్నారాయణ జై జై
ఫస్ట్ నుంచి చాలు చాలు.
శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై
గోవిందా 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 గడియ వెలగండి. గోవిందా గోవిందా గోవిందా.
దీంట్లో పూల దాంట్లో తులసి మాల ఉంది స్వామి. పూల కవర్ ఉంది, ఎవరి దగ్గర ఉంది?
అన్నీ ఉన్నాయి, ఆల్రెడీ తులసి మాల ఉంది లేదా?
తులసి వచ్చింది, తులసి తులసి వచ్చింది, తులసి లోపల పోయింది. ఆ, ఓకే ఓకే.
పోయింది. ఇది ఇది శివాలయం, ఇది అమ్మవారి,
ఇది అమ్మవారి, ఇది కుంకుమ ఇక్కడే కదా, కుంకుమ
ఇది కూడా అక్కడికే, కుంకుమ కూడా అక్కడ కావాలంటే ఇచ్చేయలే, ఎక్కడైతే ఉంది మళ్ళీ
ఇక్కడికే కుంకుమ, ఇక్కడ స్టార్టింగ్
ఓకే, అది శివాలయం.
శివాలయం, అది కూడా శివాలయం.
అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః.
చిన్న పక్కన.
మూర్తయే నమః నరనారాయణ మూర్తయే నమః దామోదరాయ నమః భూదర్శన గ్రేచాయ నమః కృష్ణవర్ణ కృష్ణాయ నమః సదా సత్వయ సమసత్వాయ నమః గోరుభూమి గుహాదాన.
యో నిత్యమచ్యుత పదాంబుజయుగ్మరుగ్మ వ్యామోహతస్తరాణి తృణాయ మేనే అస్మద్గురోర్భగవతో శతయైక సింధోః రామానుజస్య చరణౌ శరణం ప్రపద్యే. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం, సంజామల మండలం, పేరుసోముల గ్రామం, నంద్యాల జిల్లా. గత ముప్పై ఐదు సంవత్సరాల దగ్గర నుంచి కూడా ఇక్కడ వైకుంఠ ఏకాదశి అనేటువంటిది చాలా ప్రసిద్ధంగా జరుగుతున్నది. ఈ సంవత్సరం కూడా ఆలయం నిర్మాణం జరుగుతున్నప్పటికీ కూడా మనం ప్రత్యేకంగా ఒక స్వామివారి యొక్క ఉత్తర ద్వారాన్ని ఏర్పాటు చేసుకొని ఈ సంవత్సరం కూడా ఉత్తర ద్వార దర్శనంగా శ్రీ స్వామి చెన్నకేశవ స్వామివారిని ఇవాళ మనం భక్తితో ఆరాధిస్తున్నాం. ఈ యొక్క వైకుంఠ ఏకాదశి అంటే ఏమిటంటే, ముఖ్యంగా మధుకైటభులు అనేటువంటి రాక్షసులు ఆనాడు యుద్ధం చేసిన తర్వాత శ్రీకృష్ణ పర మరియు శ్రీమన్ మహావిష్ణువును ఒక కోరిక కోరారట. మేము ఎప్పటికీ గుర్తుండేలాగా చేయండి అంటే ఉత్తర ద్వారంలో మీరు ఎప్పుడు ఉంటారు అని చెప్పి చేస్తే వాళ్ళ కోరిక తీర్చేశారు. ఉత్తర ద్వారంలో మధుకైటభులు అనేటువంటి వారు కూడా ఉంటారట. అందుకని అటువంటి దివ్యమైనటువంటిది ఉత్తర ద్వార దర్శనం వల్ల మనకు అంత్యంలో వైకుంఠం కూడా ఆ మరి తప్పకుండా ప్రాప్తిస్తుంది అని చెబుతారు. ఈ వైకుంఠ ద్వార దర్శనం చేయటం వల్ల ఏకాదశి అంటేనే మామూలుగా సకల దోషాలు పోతుంది. వైకుంఠ ఏకాదశి అంటే ఏడేడు జన్మల పాపాలని దూరమవడే కాకుండా భగవంతుని యొక్క అనుగ్రహం కలుగుతుంది అని చెప్పి పెద్దల వాక్కు. కాబట్టి మార్గశీర్ష మాసం కూడా వస్తుంది. అందులో గోదాదేవి వంటి వ్రతం అయితేనేమి ఇవన్నీ కూడా చివరికి అమ్మ ఆండాళ్ తల్లి భోగి రోజున శ్రీరంగనాథంలో ఐక్యం కావడము ఇవంతా భక్తికి పరాకాష్ట. కాబట్టి భక్తితో ఎవరైతే ఏకాదశి నాడు విష్ణు సహస్రనామం పారాయణము మరి స్వామివారి దర్శనం చేసుకుంటారో వారి యొక్క సకల పాతకములు కూడా దూరమైపోయి భగవంతుని అనుగ్రహాన్ని పాత్రలు కాగలరు అని చెప్పి చెప్తారు. అందుకని దివ్యమైనటువంటి ఈ వైకుంఠ ఏకాదశి పర్వదినంలో ప్రాతకాలంలోనే బ్రహ్మముహూర్తంలోనే అంటారు. ఆ బ్రహ్మముహూర్తంలో దర్శించుకొని స్వామివారిని మరి ఆ యొక్క ఆశీస్సులు పొందవాలని చెప్పి ఇవాళ రేపు రాత్రి పది గంటల వరకు కూడా ఈ దర్శనానికి ఎక్కువగా విలువ వస్తూ ఉంటారు. ఆరు వందల సంవత్సరాల నుంచి ఉన్నటువంటి ఆలయం ఇది. పదిహేను వందల ముప్పై ఎనిమిదిలో అరవీటి రామరాయలు గారు అంటే కృష్ణదేవరాయలు అల్లుడు గారు కట్టించారు ఈ ఆలయాన్ని. ఇప్పుడు మరి కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మరి అందులో గోపురం కూడా గాలి గోపురం కూడా విమా తయారైపోయింది. ఇక్కడ స్వామివారి యొక్క ఆలయ శిఖరాలు మాత్రమే ఇప్పుడు మన కన్స్ట్రక్షన్ జరుగుతుంది. కాబట్టి ప్రతి భక్తులకు రేపు అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. ఉగ్గుటం సుబ్బరాయుడు గారు అని చెప్పి ఆయన కుమారుడు బాల పుల్లయ్య గారు ప్రతి సంవత్సరంగా అన్నదానం చేస్తానని చెప్పి ఆయన మాట ఇచ్చారు. రేపు కూడా ఆయనే జరుగుతుంది. ఉదయం నుంచి రాత్రి పది గంటల వరకు కూడా అన్నదానాన్ని చేయిస్తూ ఉన్నారు వారు. కాబట్టి ఇది ఎంత ఒక్కసారి స్వామివారిని ఒక్కసారి దర్శించుకుంటే ఆయన కోటి వరాలు ఇస్తూ ఉన్నారు అందరి.
జై శ్రీమన్నారాయణ. ఈ లక్ష్మీ చెన్నకేశవ దేవస్థానంలో వైకుంఠ ఏకాదశి గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు మరి భక్తాదులతో కలిసి అంత అత్యంత ఆనందోత్సాహాలతో ప్రతి సంవత్సరం జరుపుతున్నారు. ఈ సంవత్సరం కూడా గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలు, గ్రామ భక్తాదులందరూ కలిసి ఎంతంత వైభవంగానో ఇక్కడ కార్యక్రమం జరుగుతున్నది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ వారి తీర్థప్రసాదాలు తీసుకొని, అన్నప్రసాదం తీసుకొని వారి ఆశీస్సులు పొందగలని కోరుచున్నాము. జై శ్రీమన్నారాయణ.